ఆర్తి తండ్రి వాక్యాన్ని ఈరోజు చెప్పాల్సిందేనని చెప్పి ఉన్నారు. అయితే కొంచెం జ్ఞాపక శక్తి వల్ల బలహీనతతో మర్చిపోయి ఉన్నారు కనుక మరి మీ అందరి దయతో జ్ఞాపకం చేసుకున్నాండి. ఒకసారి మరి నేనైతే క్లుప్తంగా చెప్పి ముగిస్తాను, విసుక్కోకుండా దేవుని యందు దయించి మరి నా మాటలు ఆలకించవలసిందిగా దేవుడు మాట్లాడించే విధంగా చిన్న ప్రార్థన చేసుకున్నాం. స్తుతి స్తుతి స్తుతి. మహోన్నతుడ మహాగణుడ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు రాజా, ఇదిగో ప్రభు నా తండ్రి, భయంకరమైన దుర్దినాల్లో, అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో నా తండ్రి నైనా అయ్యా దాటుకుంటూ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టి మా ప్రేమించి మా పట్ల చేసినటువంటి మా జీవిత కాలంలో నువ్వు చేసినటువంటి ప్రతి మేలు కని కోట్లాను కోట్ల స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా నీ దాసుడు అయితే నా ప్రభ నా తండ్రి బలహీనుడై ప్రభా కృపతో నా తండ్రి మర్చిపోయి ఉండగా జ్ఞాపకం చేసుకున్నాడు అయ్యా. అయ్యా అయితే నా ప్రభ నా తండ్రి అయ్యా నీ పాదాలు కడుకొచ్చిన నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నంత వరకు నీ బిడ్డను వాడుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. నేనైతే నా ప్రభ బహు బలహీనరాన్ని నైనా, నీకు తెలిసే ఉన్నది నా ప్రభ, జ్ఞానం లేనట్టు దాన్ని అయినప్పటికీ నా ప్రభ నా తండ్రి నువ్వు ఇచ్చినటువంటి ప్రేమ కృప వాత్సల్యతతో నా ప్రభ నీ పాదాల కాడ నిలబడి నైనా నీ యొక్క మాటలు నైనా నీ బిడ్డలకు చెప్పాలని ఆశ కలిగి ఉండగా అయ్యా నా నోటిని నీవు నా తండ్రి నాయన వాడుకొని అయ్యా వ్యర్థమైన మాటలు నా తండ్రి నా నోటికి రాక నా ప్రభ కేవలం నీ మహిమార్థం మాట్లాడినట్లు అయ్యా నీ కృపతో నింపి బలపరిచి మందిరం అంతా నీ ప్రసన్నత నింపి సమస్తంలో మీరుండి సహాయం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని మనం చేసుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మరి నూతన సంవత్సర దయాకిరీటం ఇచ్చినటువంటి దేవాది దేవునికి స్తోత్రములు. మరి ఇదిగో ఒక వాక్భాగ్యాన్ని మనం చూసుకున్నాం. మరి ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము మరి 11 నుంచి 14 వచనాలు చదువుకున్నాం. అమ్మ త్వర త్వరగా చదవండి. నది దాటి స్వాధీనపరుచుకున్నట్టుకు వెళుతున్న దేశము కొండలు లోయలు గల దేశము, అది ఆకాశ వర్ష జలమును తాగును. ఇది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. కాబట్టి మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన సేవింపవలెనని నేడు నేను మీకు ఇస్తున్న ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా విని యెడల మీ దేశముకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించిన చాలమా. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే మరి దేవుడు అంటున్నాడు, సంవత్సరాది మొదలుకొని మనం ప్రవేశపెట్టబోయే దేశము సంవత్సరాంతం వరకు కూడా ఆయన కనుదృష్టి మరి ఆ దేశం పైన ఉండిద్దని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కన్ను దృష్టి ఎలాగ ఉన్నదంటే మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ఆయన మాటలు మనం వినాలంట, పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆయన్ని సేవించాలని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అయితే తొలకరి వర్షము కడవరి వర్షము అంటే ఆదియు అంతము, ఆదియు నేనే అంతము నేనేనని మన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి కొంతమంది అయితే మరి మనం బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు దేవుని మాట వినేవారు మరి బైబిల్లో అనేకులు ఉన్నారు. అయితే అనేకుల గురించి చెప్పడానికి నాకు జ్ఞానం అయితే చాలదు, కానీ మరి నాకు దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి నేను కొంతమందిని మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ఆయన మాట విని మనం ఏ రీతిలో ఈ కొండలు లోయలు కలిగినటువంటి లోకంలో, మరి శ్రమలు శోధనలు బాధలు దుఃఖం కలిగినటువంటి లోకంలో మరి ఆయన ఒక రాజ్యానికి చేరాలంటే మనం ఎదుర్కోవాల్సినటువంటి మరి ఎన్నో శ్రమల నుంచి మరి దేవుడు మనల్ని రక్షించడానికి మనం ఏం చేయాలో మరి ఇక్కడ చెప్తా ఉన్నారు. మరి కొండలు లోయలు కలిగినటువంటి దేశము, మరి ఆ దేశాన్ని పాలుతేనెలు ప్రవహించే దేశం కొరకు మీరు ప్రయాసపడాలంటే మరి అన్నిటిని ఎదుర్కోవాలని చెప్పి దేవుడు వాటికి మనతో మాట్లాడుతూ ఉంది. అయితే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు అంటే మనం మరి దేవుని సన్నిధికి వచ్చి ఎరిగింది మొదలుకొని మన జీవిత కాలం అంతా దేవుడి సన్నిధిలో సాగటానికి ఏ విధంగా నడవాలో, మరి కొంతమంది వ్యక్తులు ఎలాగ నడిచారో, మరి దేవుడి మాట ఎలాగ విని వాటిని పాటించారో చూసుకుందాం. ఆది కాండం 12వ అధ్యాయం 1వ వచనం చదవద్దులేమ్మా, టైము మరి ఎక్కువ అవుతుంది. అయితే ఇవన్నీ మనం మన ఆత్మీయ తండ్రి మనం చెప్పినటువంటి సత్యాలు. మరి అబ్రహాము మరి తండ్రి ఇంటి నుంచి మరి దేవుడు పిలిచినప్పుడు మరి తన తండ్రి ఇంటిని విడిచిపెట్టాడు, విగ్రహాలను విడిచిపెట్టాడు, తనకున్న స్థితిగతులను విడిచిపెట్టాడు, సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని పిలుపు విని మరి ఆ యొక్క మాటకి లోబడి మరి పూర్ణాత్మతో పూర్ణ హృదయంతో దేవుని వెంబడించి మరి 175 సంవత్సరాలు ఆయన బతికిన కాలము. మరి 175 సంవత్సరాల్లో మరి దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడు జీవించినట్లుగా మనకు లేదు. మరి లేని సత్యుల అబ్రహాము నా స్నేహితుడని దేవుడే సాక్షించినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
మరి అబ్రహాం అయితే మరి దేవుడు పిలిచిన పిలుపుని విని ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు కదా, మీరు నా మాట విని విని అంటే మనం ఆయన పిలిచినప్పుడు మనం విననప్పుడు మరి మనల్ని పట్టించుకోడు, కానీ మనం వినినప్పుడు మరి దేవుడు మరి ఆయన సన్నిధిలో నడిపిస్తానికి ఎంతో శక్తిమంతుడై ఉన్నాడు. 175 సంవత్సరాలు ఆయన ఆయుష్కాలం అంతా కూడా ఆయన యాత్ర అంతా దేవుడిలో గడిపి మరి దేవుడికి ఇష్టడుగా స్నేహితుడుగా తన కాలాన్ని ముగించుకున్నటువంటి అబ్రహాము వలె మనం కూడా దేవుని మాట వినేవారిగా ఉండాలని చెప్పి మీకు మనం చేసుకుంటున్నాను. మరి ఇంకో వ్యక్తిని చూసుకుంటే 1 రాజులు 19:19 అయితే ఏలియాని మరి ఎలీషా దగ్గరికి వెళ్ళి అభిషేకించమని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడి మరి వెళ్ళినప్పుడు తనైతే వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు, పొలంలో ఉన్నాడు, లోక సంబంధికమైన ప్రయాస పడుతూ ఉన్నాడు. అయితే దేవుడి పిలుపు మరి ఆ యొక్క ఏలియాకి దర్శన రీతిగా వచ్చి మరి ఎలీషాని అభిషేకించమని పంపించినప్పుడు మరి వెళ్ళి ఎలీషాతో మాట్లాడుతూ ఉన్నాడు దైవజనుడు. ఏమంటున్నాడంటే మరి మీ అరకలు విడిచిపెట్టి నన్ను వెంబడించమన్నప్పుడు తనైతే 12 అరకలు విడిచిపెట్టాడు. మరి తనకున్న ఆస్తిని విడిచిపెట్టాడు, తన ఇంటిని విడిచిపెట్టాడు, తనకున్న సమస్తాన్ని కూడా విడిచిపెట్టి దైవజనుడి మాట విన్నాడు. దేవుడు పంపించినట్టుగా ఆయన గ్రహించుకొని సమస్తాన్ని విడిచిపెట్టి తను కూడా తన బతుకు దినములన్నీ దేవుడికి నమ్మకంగా మరి పూర్ణాత్మతో పూర్ణ హృదయంతో మరి ఏలియా గారు అయితే 14 అద్భుతాలు చేస్తే ఎలీషా గారు 28 అద్భుతాలు చేయాలని చెప్పి వరం అడిగి పొందుకొని ఎన్నో ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు జరిగించుకుంటూ ఎన్నో మెట్టలు లాంటి మరి కొండలు లోయలు కలిగినటువంటి మరి శ్రమలు ఎదుర్కొంటూ మరి ఎన్నో దాటుకుంటూ మరి భక్తులు ముందుకు సాగిపోయారు. మరి ఆయన చనిపోయినప్పుడైతే సమాధి చేసినప్పుడు ఒక మరి సైనికుడు చనిపోతే ఆయన పూడ్చిపెట్టిన స్థలంలో సైనికుడిని తీసుకెళ్లి పూడ్చిపెట్టారు. పూడ్చిపెడితే ఆ శవం అంట మరి ఆయన స్పర్శ తగలంగానే ఎముకలు ఎగిసి కూర్చుందంట శవము. మరి అంత శక్తి కలిగినటువంటి ఎలీషా మరి దేవుడి మాట విని మరి దేవుడి పూర్ణాత్మతో పూర్ణ హృదయంతో వెంబడించి మరి ఈ యొక్క భయంకరమైన శ్రమలు మరి ఎన్నో వారి జీవితాల్లో మరి దేవుడి సన్నిధిలో నడిచేటప్పుడు ఎన్నో అటుపోట్లు ఎదుర్కొంటూ మరి కొండలు లోయలు అంటే అవేను, ఎన్నో లోకంలో శ్రమలు వస్తామంటే మనం కూడా మరి లోకంలో జీవించినప్పుడు ఎన్నో ఎదుర్కోవాల్సిన వారమై ఉన్నాము. మరి అదే రీతిగా మరి ఎలీషా గారు అయితే తన బ్రతుకు దినములన్నీ కూడా ఆది నుంచి అంతం వరకు కూడా దేవుడి సన్నిధిలో మరి వెనుతిరిగి చూడకోకుండా నాటకమైన చేయబెట్టి వెనక చూసిన వాడు నాకు పాతుకుడు అన్న రీతిగా ముందుకు సాగిపోయి తన యాత్రను కడముట్టించినట్టుగా మనకు కనపడుతూ ఉంది. అంతేకాదు కానీ యోహాను సువార్త ఇప్పుడు మరి మన ఆత్మీయ తండ్రి చెప్పు ఉన్నారు. మరి 4:8 అయితే సమరసి మరి ఆమె అయితే మరి భయంకరమైన పాపంలో ఉన్నది, భయంకరమైనటువంటి శాపంతో ఉన్నది. ఆదరించే వాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు లేరు. ఈ లోకంలో ఆమె మరి ఓదార్చే వాళ్ళు కూడా లేరు. అయితే ఆమె మరి అందరూ మరి మనం ఏదైనా పని చేసుకుంటే స్త్రీలు మేము ఉదయం సాయంత్రం చేస్తాం. ఆమె అయితే ఎండవేళ సమయంలో ఎవ్వరు మనుషులు పని చేసుకోకుండా ఇళ్లలో ఉండే టైంలో, మనుషులు కనపడిన టైంలో మధ్యాహ్న సమయంలో వచ్చిందంట యాకోబు బావి దగ్గరికి. మరి పాపం అనే కొండని మరి మనం కూడా మన పాపమాలు మరి మిగిలినటువంటి భారము కలిగిన కొండ లాంటి పాపాలు ఎన్ని మన జీవితంలో ఉన్నాయో మరి అవన్నీ పోవటానికి ఒకానొక దినాన దేవుడు దర్శించి ఆ బిడ్డని మరి ఎంతగానో రక్షించి జీవజలాల నుంచి ఆమె ఆ కొండని దేవుడు చెప్పిన మాటని విని మరి లోబడినప్పుడు కొండని విడిచిపెట్టింది, మరి సుఖారాలోకి వెళ్ళింది, ఊరిని రక్షించుకుంది. నాకైతే ఈ వాక్యం చెప్పినప్పుడు చాలా వేదనగా ఉన్నది. ఎందుకంటే ఆమె ఊరు మొత్తాన్ని రక్షించింది. మనం ఒక్క మనిషిని కూడా మార్చలేకపోతున్నాం, ఒక్క మనిషిని కూడా దేవుని సన్నిధికి తీసుకురాలేకపోతున్నాం. ఒక కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు ఆలోచనలు వేరు, ఎవరి ఆలోచనలు వాళ్ళు దేవుని సన్నిధిలో మరి నలుగురు ఐక్యతతో ఉండి సాగిపోలేకపోవచ్చు. ఒక కుటుంబంలోనే ఎంత సమస్య ఉంది, మరి ఆ ఊరు మొత్తాన్ని మరి రక్షించగలిగింది. మనకన్నా కూడా ఆమె ఎంతో ధన్యురాలు. మరి అంటే మరి ఆ వాక్యం చదివినప్పుడు నాకు చాలా వేదన వేసింది. మరి ఒక్క మాటతో మెస్సీని చూశానని చెప్పి ఊర్లోకి వెళ్ళింది, పాపాన్ని విడిచిపెట్టింది. మరలా ఆ పాపం వైపు మరి ఆ బతుకు దినములంతా కూడా మరి చూడకోకుండా దేవునికి అర్థసాక్షిగా మారినటువంటి సమరయ స్త్రీ గొప్ప వ్యక్తిగా పరిశుద్ధ గ్రంథంలో మరి నిలిచిపోయింది. ఆ రీతిలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అంతేకాదు కానీ మరి యోనా గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనంలో అయితే మరి ఒక భయంకరమైనటువంటి ఘోర పాపంతో నిండినటువంటి నినివే పట్టణము, మరి భయంకరమైనటువంటి దేవుని దృష్టికి వెళ్ళినటువంటి పాపాత్ములు మరి ఆ పట్టణములో 1,20,000 మంది ఉన్నారని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నది. మరి అయితే రాజుకి వినబడినప్పుడు యోనా ప్రకటన చేసినప్పుడు మరి రాజు ఏం చేశాడంటే తను తాను తగ్గించుకున్నాడు. నేను రాజును కదా అనుకోలేదు, కానీ మరి ఆయన ఉన్నటువంటి సింహాసనాన్ని నుంచి దిగి కిందకి తను తాను తగ్గించుకొని గోని పట్టా కట్టుకుని బూడిదలో కూర్చున్నాడు. ప్రశస్తమైన వస్త్రాలు, ఖరీదు గల వస్త్రాలను తీసివేశాడు, అహాన్ని తీసివేశాడు. మరి భయంకరమైనటువంటి అధికారాన్ని, ఆధిపత్యాన్ని మొత్తాన్ని తీసి పక్కన పెట్టి మరి ప్రకటన చేపించి ఉపవాసం ఉండి 3 దినాలు మరి ఆ పట్టణాన్ని 1,20,000 మంది అంటే ఒక్క ప్రార్థనతో 1,20,000 మందిని కాపాడుకోగలిగినటువంటి నినివే పట్టణ రాజు మరి ఎంత గొప్ప వ్యక్తిగానో ఇక్కడ ఉన్నారు. మరి భయంకరమైనటువంటి ఈ దుర్దినాల్లో మరి మనం కూడా అనేకుల కొరకు ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరి వాళ్ళైతే వాళ్ళు వాళ్ళు తగ్గించుకున్నారు, పూర్ణ హృదయాన్ని దేవుని సన్నిధిలో సమర్పించుకున్నారు. పూర్ణాత్మ కలిగి మంచినీళ్ళు కూడా పశువులు కూడా గడ్డి మేయకుండా 3 దినాలు ఉపవాసం చేసినప్పుడు యెహోవా చేయదలిచిన కీడుని చేయక మానెను అని చెప్పి మరి అక్కడ లేఖన సత్యాలు మనకి బయలుపరుస్తా ఉన్నాయి. అంతేకాదు కానీ అపోస్తల కార్యము 9వ అధ్యాయము 1వ వచనం మనం చూసుకుంటే మరి సౌలు గారు మరి అధికారుల దగ్గరికి వెళ్ళాడు. మరి దేవుడి బిడ్డల్ని మరి ఎంతగానో హింసించాలని చెప్పి మరి అధికారాన్ని పొందుకుంటూ అధికార పత్రికలు తీసుకొని వస్తా ఉన్నాడు. ఎంతో అహంతో, ఎంతో అధికారంతో, ఎంతో గర్వంతో నాకు తిరుగులేదన్నటువంటి స్వభావం కలిగినటువంటి ఈ సౌలు భయంకరమైనటువంటి మరి పత్రికలు తీసుకొని మరి స్టెఫను రాళ్లతో కొట్టి చంపినప్పుడు ఆ సావుకు సమ్మతించను అని సౌలు అని మనకి బైబిల్లో రాసి ఉన్నది. మరి అంతేకాదు కానీ మరి ఈ పత్రికలు తీసుకుని వస్తున్నప్పుడు ఒక్కసారి దేవుడు దెబ్బ కొట్టాడు. మన జీవితాల్లో ఎన్నిసార్లు మరి దెబ్బ కొడుతున్నాడు దేవుడు, అయినా దేవుడి సన్నిధికి రాలేకపోతున్నామేమో, అయినా గుర్తెరగలేకపోతున్నామేమో, మరి సారి సారికి సారిపోయే మట్టి వలె మరలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నామేమో. కొండలు లోయలు కలిగినటువంటి దేశము, మరి ఈ లోకములో ఎన్నో శ్రమలు, వేదనలు, శోధనలు, బాధలు వాటన్నిటి నుంచి దాటుకుంటూ భక్తులు వారి యాత్రను కడముట్టించినట్లుగా మనకు కనపడతా ఉన్నది. అయితే ఈ సౌలు గారైతే మరి పత్రికలు తీసుకొని వచ్చేటప్పుడు దేవుడు పట్టుకున్న తర్వాత వెనుదిరిగి చూడలేదు, భయంకరమైనటువంటి రోదన చేశాడు, భయంకరమైన శ్రమలు పడ్డాడు. యేసయ్య తర్వాత బైబిల్ మొత్తంలో శ్రమలు పడిన వారు ఎవరంటే ఈ పౌలు గారు. మరి సౌలుని పౌలుగా మార్చాడు, పాపపు పొరలను తీసివేశాడు దేవుడు. మెట్టలు అయితే నా విషయమై నేను ఏర్పరచుకున్న సాధనమైన అనేకులు ఎదుట నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని పిలిచినప్పుడు, మనల్ని పట్టుకున్నప్పుడు మనం లోబడి ఆయన మాట విని మన పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుణ్ణి మనం అంగీకరించినప్పుడు మనకు తెలియకుండానే ఆత్మ వస్తుమై దేవుని సన్నిధిలో వెళ్ళటానికి, పాపానికి స్థానం లేకుండా మరి దేవుళ్ళో లోబడి బ్రతకటానికి దేవుడు కృప చూపుతా ఉంటాడు. మరి భయంకరమైనటువంటి కోరలు కలిగినటువంటి భయంకరమైన విషసర్పం కన్నా భయంకరమైనటువంటి రాజు మరి దేవుణ్ణి పట్టుకొని దేవుని చేతిలో నలపబడిన తర్వాత అనేకులకి మరి మాదిరిగా జీవించి తన బతుకు దినములన్నీ కూడా పరిచర్యలో వెనుదిరిగి చూడకుండా అనేక సంఘాలు కట్టాడు, అనేకులను బలపరిచాడు, అనేకులకి మాదిరిగా జీవించాడు. మరి తన బతుకు దినములన్నీ కూడా దేవుడికి నమ్మకంగా మరి జీవించినట్లుగా మనకు కనపడతా ఉన్నది. ఇక్కడ 2 తిమోతి 4:7 చూస్తే, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా కొరకు నీతి కిరీటం దాచబడి ఉన్నదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకప్పుడైతే మనం కూడా మరి భయంకరమైన పాపంలో ఉండవచ్చు, శాపంలో ఉండవచ్చు, దేవుణ్ణి బాధించే వారి లాగా ఉండవచ్చు. అయితే దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము మరి దేవుని సన్నిధికి వచ్చామని గ్రహించుకోగలుగుతున్నామా? మరి ఈ పాపం మనకు తగదు, ఇది మనం దేవుని సన్నిధికి వెళ్తున్నాం, ఇది మనం చేయకూడదని మనం పరిశీలన చేసుకోగలుగుతున్నామా? మన వల్ల దేవుడికి సాక్ష్యం ఏమైనా వస్తుందా, అవమానం వస్తుందా? మరి జనుల మధ్య మనం నడిచినప్పుడు మరి మన స్థితిగతులు ఎలాగున్నాయి అని మనం పరిశీలన చేసుకోమని దేవుని లేఖనాలు హెచ్చరిస్తా ఉన్నాయి. మరి దేవుడు అయితే అంటున్నాడు, సౌలు పౌలుగా మార్చిన తర్వాత తన పరుగు మరి ఎంతవరకు కడముట్టించాడంటే తన బతుకు దినములన్నీ కూడా ఆది నుంచి అంతం వరకు మరి తొలకరి వర్షము కడవరి వర్షం కురిచినంత వరకు కూడా తన ప్రాణం ప్రాణార్పణంగా పోయబడే అంతవరకు కూడా దేవుళ్ళో నిలిచినాడు. మరి మనం కూడా మరి ఈ లోకంలో ఉన్నప్పుడు మన స్థితిగతులు ఎలాగైనా ఉండొచ్చు, కానీ దేవుడి సన్నిధిలోకి వచ్చినాక మరి కొండలైనను లోయలైనను మరి మెట్టలైనను మరి సముద్రమైనను చీకటి అయినను వెలుగైనను ఏదైనా సరే ఆయన చేతిలోకి వచ్చి ఉన్నాం, ఆయన పాదాల దగ్గర ఉన్నాం, ఆయన సన్నిధిలో ఉన్నాం. మన బతుకు దినములన్నీ కూడా మరి నీతి కిరీటం కోసం పాకులాడాలని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అంతేకాదు కానీ మన కీర్తనకారుడైన దావీదు మహారాజు అంటున్నాడు, మరి 30వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చదవండమ్మా. ఆయన కోపము ఇంత మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అయితే నిలిచిన. ఇక్కడ మరి మనం చూసుకున్నట్లయితే ఎక్కడైతేనేమో మరి ఫస్ట్ మనం ఆరంభంలో చెప్పుకున్న రీతిని సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కనుదృష్టి మన పైన ఉండిద్దని చెప్తా ఉన్నారు. అయితే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఉంటే మరి 2026 వరకు మనం ఉంటే మరి కథమ ఆవిష్కాలం ఎవరు మనం కాచేది, మనం రక్షించేది ఎవరు? ఈ సంవత్సర కాలం అంతా పనిచేసి వచ్చే సంవత్సరం పని చేయకుండా కోరుకుని మేము తింటామంటే సరిపోయిద్దా? కుదరదు కదా. మరి అదే రీతిగా దేవుడు అంటున్నాడు, మరి మనం ఏదైనా మన మనుషులం గనక తెలుసో తెలియక ఏదైనా తప్పిదం చేసినప్పుడు పశ్చాత్తాపమై పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మరి మెట్టల్లాంటి కొండల్లాంటి మరి శ్రమలు మనకు వచ్చినప్పుడు తొందరపడి నోరు జారి దేవుని సన్నిధిలో మరి మాట్లాడిన, దేవుని సన్నిధిలో తొలగిపోయిన పశ్చాత్తాపమైన సన్నిధిలో కన్నీరు విడిచినప్పుడు మరి ఆయన కోపం అంట మన మీద నిమిషం మాత్రమే ఉండిద్దంట, కానీ ఆయన దయ అయితే ఆయుష్ కాలం అంతా ఉండిద్దంట. మరి ఆ ఆయుష్ కాలం అంతా మనం ఆయన దయని పొందుకొని ఆయన ఇచ్చే దయా కిరీటం కోసం నిరీక్షణతో ఎదురు చూస్తూ మరి ఒక్కొక్క ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క లోయ దాటుకుంటూ వచ్చే శ్రమను దాటుకుంటూ మరి మనం ముందు ఉంచబడినటువంటి భక్తులు అబ్రహాముకు శ్రమలు రాలేదా? మరి ఒకగానొక కుమారుని మరి బలీమని దేవుడు అడగలేదా? అయినా ఆయన వెనుతిరిగి చూశాడా? చూడలేదు, ముందుకే వెళ్ళిపోయాడు. శ్రమైన కరువైన ఖడ్గమైన మరి దేవుని సన్నిధిలో సాగాలని దేవుడు మరి మనకి తెలియపరుస్తా ఉన్నారు. మరి ఎలియా గారు కావచ్చు, ఎలీషా గారు కావచ్చు, మరి భయంకరమైన ఎన్నో శ్రమలు ఎదుర్కొంటూ ముందుకు సాగిపోయారు. మరి వారి జీవితాలని దేవునికి సమర్పించుకున్నారు. మరి సమరయ స్త్రీ కూడా మరి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మరి దేవుడు మాట్లాడాడో తన స్థితిగతులను మార్చుకొని దేవుడికి ఇష్టరాలుగా మారింది. మరి మరి నినివే పట్టణపు రాజు అయితే మరి తగ్గించుకొని ఆ పట్టణాన్ని రక్షించుకోగలిగాడు. మరి మనం కూడా మరి దేవుని సన్నిధిలో మరి మన స్థితిగతులను సౌలులాగా మరి భయంకరమైన స్థితిలో ఉన్నామేమో, భయంకరమైన పాపంలో ఉన్నామేమో, ఏ స్థితిలో మరి దేవునికి ఇష్టంగా లేకోకుండా మరి తొలకరి వర్షం కడవరి వర్షం మన మీద కురవకుండా మరి శాపాలు తెచ్చిపెట్టుకునే వారంగా ఉన్నాము. మన వల్ల మా కుటుంబానికి ఏం కీడు వస్తుందో మరి ఎవరి వారమే పరిశీలన చేసుకుంటూ అనుదినం అనుక్షణము దేవుడి మాట విని పూర్ణాత్మతో పూర్ణ హృదయంతో దేవునికి అంగీకారమైనటువంటి ప్రార్థన యాచనలతో మరి మనం మన ఎదుట ఉంచబడినటువంటి కొండలు లోయలు మరి అటువంటి అన్ని దాటుకుంటూ దేవుని సన్నిధిలో మన బ్రతుకు దినములన్నీ కూడా నీతి కిరీటం పొందుకున్నటువంటి మరి పౌలు గారి వలె మరి మరి మన పితరుడైనటువంటి దావీదు మహారాజు రాసిన రీతిగా మరి మన ఆయన కోపాన్ని ఓర్చుకొని మరి పశ్చాత్తాప్తులమై పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుణ్ణి అంగీకరించి మరి ఆయన ఇచ్చేటువంటి ఆయుష్ కాలం అంతా ఆశీర్వాదాలని దయా కిరీటాలను పొందుకుంటూ నూతన సంవత్సరంలో మరి మనం అందరం కూడా ముందుకు సాగిపోవాలని చెప్పి మరి మీ అందరికీ మనం చేసుకుంటూ మరి నూతన సంవత్సర దయా కిరీటాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉండగా మరి దాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ మరి దేవుని సన్నిధిలో బహుగా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి వెనకున్న వాటిని మర్చి ముందున్న వాటి కోసం వేగిరి పడిన అలేక పరిగెత్తిన పౌలు గారి వలె మరి దేవుని సన్నిధిలో సాగిపోతాం. మరి దేవుని సన్నిధిలో మరి గత కాలంలో అయితే మరి గత సంవత్సరంలో మరి ఎన్నిసార్లు దేవుడికి వ్యతిరేకంగా ఉన్నామో మరి సమస్తాన్ని మరి విడిచిపెట్టి మరి సమరయ స్త్రీ వలె కొండను విడిచినట్లుగా, మరి అబ్రహాము వలె విగ్రహాలను విడిచినట్లుగా, మరి సౌలు మరి తన అధికారాన్ని ఆధిపత్యాన్ని విడిచినట్లుగా, మరి నినివే రాజు తన అధికారాన్ని తన గర్వాన్ని విడిచినట్లుగా మనలో ఏ పాపం మనం ఏలుచున్నదో ఆ ప్రతి పాపమును విడిచిపెట్టి దేవుని సన్నిధిలో నూతన సంవత్సరంలో నూతన కార్యాలు జరిగించే నిమిత్తం మరి తొలకరి వర్షం కడవరి వర్షం కురుస్తానికి మరి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ మరి మనమైతే మన హృదయాన్ని ఆయనకు అప్పగించుకుంటూ దేవుడి సన్నిధిలో దేవుడిచ్చు దయా కిరీటాన్ని పొందుకొని మన బతుకు దినములన్నీ కూడా నమ్మకంగా మెట్టలు లోయలు కలిగినటువంటి ఈ లోకములో, శ్రమలు చీకట్లు ఉన్నటువంటి ఈ లోకములో ప్రతి ఒక్క మార్గాన్ని సరళం చేసుకుంటూ దేవుని వైపు చూస్తూ అలయక ఓపికతో పౌలు గారి వలె మరి మనం నీతి కిరీటాన్ని పొందుకోవాలని మీ అందరికీ మనం చేసుకుంటూ మరి చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. మీ అందరికీ నా వందనాలు, స్తోత్రము.